నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండల ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై దాడికి పాల్పడిన రాకేష్ కిషోర్పై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని మండల ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట నిరసన ధర్నా చేపట్టారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో డిటి మహాలక్ష్మి నాయుడికి వినతిపత్రం సమర్పించారు.
న్యాయమూర్తి అయినటువంటి గవాయ్ గారి మీద సుప్రీంకోర్టులో దాడి జరిగింది సార్. దానికి ఎంఆర్పీఎస్ తీవ్రంగా
పేరు సౌరభ్ మాదిగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిని. మరి ఏదైతే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల ప్రకారంగా మరి ఈ రోజు మండల ఐపోలవరం మండలం కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపడుతుంది ఐపోలవరం మండల శాఖ ఆధ్వర్యంలో. మరి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయిపై రాకేష్ కిషోర్ అనే వ్యక్తి లాయరు మరి షూ విసిరిపోయిన సందర్భంగా మరి కృష్ణమాదిగ గారు స్పందించి మరి దేశవ్యాప్తంగా ఉద్యమం నిరసన కార్యక్రమాలు చేయమని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే మన కలెక్టరేట్ కాడ మరి 17వ తారీఖున నిరసన కార్యక్రమం చేసాం. మరి అదేవిధంగా కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఈ రోజు ఐపోలవరం మండలంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఏదైతే గవాయ్ గారు అది షూ విసిరినటువంటి రాకేష్ కిషోర్ వెంటనే అరెస్ట్ చేయాలని మరి ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అతను
నా పేరు ఉండు కిషోర్ బాబు మాదిగా. నేను ఐపోలవరం మండలం ఎంఆర్పిఎస్ గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. దళిత నాయకుడైనటువంటి సీజే గవాయ్ గారి మీద, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన గవాయ్ గారి మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎంఆర్పీ తరపు నుంచి. దాని నిమిత్తం ఈ రోజు మా అధినాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఐపోలవరం మండలం ఎంఆర్పిఎస్ నాయకులు ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం
నా పేరు సవర్ వెంకట్ మాదిగ, ఐపోలవరం మండలం ఎంఆర్పిఎస్ అధ్యక్షుల్ని. ఏదైతే భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ గవాయ్ గారిపై జరిగిన దాడిని ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఐపోలవరం మండలంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇచ్చి ఈ యొక్క దాడి వెనుక ఉన్న శక్తులను తీవ్రంగా ఖండించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానం చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగిన దాడికి నిరసనగా దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసనలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం ఎంఆర్ ఆఫీస్ కాడికి మా జాతి ముద్దుబిడ్డ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ఎంఆర్ఓ మెమోరాండం ఇవ్వడానికి వచ్చిన మా సోదరులందరికీ, అలాగే పత్రికా మిత్రులకి, అలాగే మేధావులందరికీ కూడా శ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున, ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ,
భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి భూషణ్ రామకృష్ణ గవాయి గారిపై దాడి తీవ్రంగా ఐపోలవరం మండల ఎంఆర్పిఎస్ ఎంఎస్పి శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. అయితే ఈ యొక్క దాడి వెనక ఉన్న శక్తులను అరెస్ట్ చేయాలని, అలాగే రాకేష్ కిషోర్ యొక్క లైసెన్స్ను ఆయన మీద వెంటనే అరెస్ట్ చేసి ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టాలని కూడా ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నామని.